జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అందరికీ చాలా థ్రిల్లింగ్గా ఈ వీడియో చేయొద్దు మేడం, మీరు అనవసరంగా సమస్యలు ఎదుర్కొంటారు, ఈ వీడియో చేయకుండా ఉంటే బాగుంటుంది అని పాపం ఎంతోమంది నా గురించి ఆలోచించిన వాళ్ళందరూ కామెంట్లో పెట్టారు. నాకు కూడా ఎప్పటి నుంచో కృష్ణా జిల్లా గురించి వీడియో చేయాలని ఉంది. అంతకుముందు ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ చేశాను. సరే పెడుతున్నారు అందరూ చాలా మెసేజ్లు, మీరు కృష్ణా జిల్లా గురించి స్పందించరు ఎందుకని, స్పందించరు ఎందుకంటే చూద్దాం చూద్దాం అని అలా ప్రొలాంగ్ చేసుకుంటూ వస్తే నిన్న ఒక మేడం పెట్టారు, మేడం కృష్ణా జిల్లాలో ఆడపడుచుల వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి వీడియో చేయండి మేడం, అక్కడ ఆడపడుచులు చాలా ఇబ్బంది గురి చేస్తారు, దాని గురించి ఒక వీడియో చేయండి మేడం అన్నారు. నాకు చాలా నవ్వు వచ్చింది అది చూసిన తర్వాత బాధ కలిగింది. ఎంత బాధ కలగకపోతే ఆవిడ అట్లా కామెంట్ పెడతారు అని. దాని తర్వాత నేను ఒక షార్ట్ రిలీజ్ చేశాను. నేను ఇవాళ కృష్ణా జిల్లా గురించి వీడియో చేస్తున్నాను, ఎంతమందికి దానికి పాజిటివ్గా ఉన్నారు, ఎంతమంది నెగిటివ్ కామెంట్స్ వస్తాయి ఒకసారి చూసుకున్న తర్వాత ఒకేసారి ఈ వీడియో చేస్తే బాగుంటుందని ఒక షార్ట్ పెట్టాను. దాని తర్వాత చాలామంది పెట్టారు, కృష్ణా జిల్లా వాళ్ళు పొగరుమోతులు, కృష్ణా జిల్లా వాళ్ళు తడిగుడ్డతో గొంతు కోసేవాళ్ళు, కృష్ణా జిల్లా వాళ్ళు వాళ్ళు చేసి ఎదుటి వాళ్ళ మీద నెడతారు, కృష్ణా జిల్లా ఆడవాళ్ళు ముఖ్యంగా చాలా పొగరుమోతులు, నోరెక్కువ, వాళ్ళతో గెలవలేము, ఇన్ని రకాల కృష్ణా జిల్లాలు ఉన్నాయి. కానీ నాకు ఇవన్నీ చదువుతుంటే చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది, కానీ ఎవరి మీద కోపం రాలేదు. ఎందుకంటే నేను కూడా కృష్ణా జిల్లా కాబట్టి. నేను మచిలీపట్నం బందర్లో చదువుకున్నాను. మాది నాన్నగారిది బందర్ పక్కన ఒక విలేజ్, అమ్మది దివిసీమ నాగాయలంక. మేమందరం పుట్టింది అమ్మ వాళ్ళది నాగాయలంక పల్లెటూరు కాబట్టి అవనిగడ్డ అనే ఊర్లో హాస్పిటల్స్ ఉండేవి, అక్కడ పుట్టాం. అవనిగడ్డ దివిసీమకి చాలా చరిత్రలు ఉన్నాయి, రౌడీ ఏజాలు, మర్డర్లు చేసుకుంటారు అలాగా ఇలాగా అని. తప్పే ఉంది, ఒక జిల్లా గురించి ఒక మనుషులు మాట్లాడుకోవడం పెద్ద విషయం ఏం లేదు. ఇందాక ఇంకోళ్ళు ఎవరు పెట్టారు, గోదావరి జిల్లా గురించి కూడా ఇలాగే అనుకుంటారు అని. 100%. కానీ అండి చెప్పొచ్చేది ఏంటి అంటే, ఇంకో మేడం పెట్టారు, విజయ మేడం, ఒక జిల్లాల గురించి ప్రస్తావించకూడదు గిరిజ గారు, అన్ని జిల్లాల్లో అందరూ ఉంటారు, కానీ ఒక జిల్లా గురించి అలా మాట్లాడటం ఇది అని. నేను ఏం చెప్తాను అని మేడంకి డౌట్ అనమాట. నాది కృష్ణా జిల్లా అని తెలియదు కాబట్టి. సరే, ఈరోజు కృష్ణా జిల్లా గురించి టాపిక్ ఏంటి అంటే, మేము నలుగురు, తమ్ముళ్ళు ఇద్దరు, నేను, సిస్టరు అందరం అందరు ఊర్లో చదువుకున్నాం. నేను ఇద్దరు ముగ్గురు దగ్గర నా స్నేహితులు ఈ మధ్యకాలంలో కూడా విన్నాను, కృష్ణా జిల్లాలో మాకు సంబంధాలు వచ్చిన ఆడపిల్లలు చాలా రౌడీలు గయ్యాలు, వాళ్ళతో వేగలేమని పెళ్లి చేసుకోలేదండి అని చెప్పారు. ఇదేంటండి బాబు మరి ఎంత దారుణంగా చెప్తున్నారని. మా చిన్న మరదలు కూడా కృష్ణా జిల్లానే, చక్కగా ఇంట్లో ఉంటుంది, మా అందరినీ చూసుకుంటుంది, అమ్మని నాన్నగారిని మమ్మల్ని అందరినీ చూస్తుంది, ఏ రోజు ఎదురు సమాధానం చెప్పదు, ఏమి ఇబ్బంది కలిగించదు, మరి బాగానే ఉంది. నా విషయానికి వస్తే మా అత్తగారు అక్కా చెల్లెళ్ళు ఏడుగురు, అన్నదమ్ములు మా అత్తగారు అన్నదమ్ములు నలుగురు, మా అత్తగారు వాళ్ళ అంటే మా మామగారు అన్నదమ్ములు ముగ్గురు, ఇద్దరు అన్నదమ్ములు మా మామగారితో కలిపి ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు. అందరికీ మంచి సన్నిహితం ఉంది. మా మామగారు చనిపోయి 30 సంవత్సరాలు అవుతున్నా వాళ్ళ తమ్ముళ్ళు, తమ్ముళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు మన ఇంటికి వస్తారు. అర్థమైందా? మా అత్తగారు పచ్చడి ఏదైనా చేయాలి అంటే రోట్లో మినప్పప్పు పచ్చడి, కంది పచ్చడి ఇలాంటివి మిక్సీలు వేసేస్తాం మనం. అసలు మామూలు పచ్చడి అల్లం వెల్లిపాయ పేస్ట్నే మనం మిక్సీ వేసేస్తాం. కానీ వాళ్ళ తమ్ముడు ఎక్కడో నరసరావుపేటలో బయలుదేరుతున్నాడంటే ఆవిడ మా చేత రాత్రి 9ంటికి కూడా రోట్లో కంది పచ్చళ్ళు, మినపచ్చళ్ళు ఆయనకి ఇష్టమని చెప్పి నూరిచ్చేది ఆవిడ. తెలుసా అండి? మా అత్తగారు తమ్ముడు వస్తున్నాడంటే తల కింద ఒక దుండు, కాళ్ళ కింద ఒక దుండు ఆలోటు పెట్టి కొత్త దుప్పటేసి, ఆయనకి అప్పటికే 60 ఏళ్ళ 55 ఏళ్ల వయసు ఆయనకి, అలా వేసి సెట్టింగ్లు వేసి పెట్టేవాళ్ళం. ఇంకో ఆయన అన్నయ్య వస్తున్నారంటే ఆయనకు ఒక రకం సెట్టింగ్, ఆయనకు చపాతీలు ఇష్టమని అవని. మేమందరం జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళం. మా అత్తగారు అక్క వాళ్ళ కూతుర్లను కూడా మా ఇంట్లో మా ఆడపడుచుని ఎలా చూస్తామో వాళ్ళని అలాగే చూస్తాం. కృష్ణా జిల్లా ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు. ఇదంతా వాళ్ళని చేసుకోవాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు కాబట్టి ఎవ్వరూ ఏది భయభ్రాంతులకు గురవకండి. చాలా మంచివాళ్ళు, కడుపులో ఏది పెట్టుకోమండి, ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి చక్కగా మొహం మీద చెప్పేస్తాం. అదే ఒక్కటే కృష్ణా జిల్లా ఉన్న ఈ పేరు రావడానికి కారణం. మీరు మంచి వాళ్ళ మంచిగా చెప్పేస్తాం, చెడ్డవాళ్ళ స్ట్రైట్గా చెప్పేస్తాం, ఎంతే తప్ప ఇంకో పని అసలు చెయ్యం మేము. ఇందాక ఎవరో పెట్టారు, తేనె పూసిన కత్తులు తడిగుడ్డతో గొంతుకొస్తారంటే పాపం వాళ్ళకి అనుభవాలు చెప్పుంటారండి, వాళ్ళకి అలాంటి జరుగుంటే ఏవో, జరగకపోతే ఒక మనిషి మీద ఎలా నిందేస్తారు చెప్పండి. వాళ్ళు మా వాళ్ళని మా జిల్లాని అంటారా అని నేను ఎప్పుడూ తప్పుగా చెప్పను. ఎవరికి హక్కు అండి ఏ జిల్లా గురించి? మేము పుట్టింది కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లా వాళ్ళని చేసుకున్నాం, ట్రాన్స్ఫర్లు ఇచ్చా రాయలసీమలకి వెళ్ళాం, అన్ని ఊర్లు వెళ్ళాం. ఏ ఊర్లో ఉంటే మనది ఆ ఊరే, ఆ జిల్లానే. అర్థమైందా? ఈ జిల్లా ఆ జిల్లా అని మనం అనవసరంగా పేర్లు పెట్టుకోవడం. సరే చెప్తున్నారు కదా, కుటుంబాలు పచ్చడి కుటుంబాలు విడదీసేస్తారు, జాయింట్ ఫ్యామిలీని వేరు చేసేస్తారు అని అభియోగం ఉంది కృష్ణా జిల్లా వాళ్ళకి. ఇంత పెద్ద పెద్ద ఫ్యామిలీలో ఉన్న నేను మా మదర్ కూడా అంతే, జాయింట్ ఫ్యామిలీ, చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీలో ఉండి ఆవిడ రన్ చేసుకొచ్చారు. మా సిస్టరు భీమవరంలో ఉంటుంది. తను కూడా అత్తగారు చనిపోయారు, అత్తగారు చెల్లెలు చనిపోయారు. అత్తగారు చెల్లెలు వాళ్ళ హస్బెండ్ పెద్ద ఆయన మావయ్య గారు, ఆయన ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పైన ఉంటారు. పినమామ గారిని మా చెల్లెలు చూస్తుంది. ఆ పనివాడితో బోల్డు సమస్యలు ఇంట్లో. ఆయన కోసం సర్వెంట్ని పెట్టుకుంటే 70 ఏళ్ళ ఆయన దగ్గర పనివాడితో రోజు ఏదో ఒక ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. పండక్కి సెలవులకి రా అంటే మావయ్య గారు ఉన్నారు కదా రాలేను లేక అంటుంది. ఏదన్నా మా ఫాదర్కి బాగుండకపోయినా 2 రోజులు వచ్చేళ్ళంటే దానికి కుదరదు రాలేనంటుంది. ఇన్ని అది ఉంటే కానీ ఆ ఇంట్లో తెల్లారదనమాట, ఆ స్టేజ్లో ఉంది. అలాగని చెప్పి మనము ఆయన ఎవరు మన ఇంట్లో ఉండటానికి, మామగారికి మనకేం పని అనే మెంటాలిటీలు మాకు కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా మా చెల్లెల్ని అలా చూడలేదు కాబట్టి. వాళ్ళు గోదావరి జిల్లా వాళ్ళు, అర్థమైందా? అందరూ చెప్తుంటారు గోదావరి జిల్లాలో ఆడపిల్లని ఇచ్చామంటే అంతే సంగతులు, ఆ జిల్లాలో ఆడపిల్లని తెచ్చుకున్నామంటే ఇంకెంతే సంగతులు అని. గోదావరి జిల్లాలో ఆడపిల్లని తెచ్చుకుంటే చక్కగా అల్లుడికి బాగా దోచిపెడతారండి బాబు, తెచ్చుకోండి ఏం పర్వాలేదు. ఆడపిల్లల్ని ఇవ్వాలా లేదా అనేది తర్వాత ఆలోచించుకోండి, కానీ ఆడపిల్లలు మాత్రం చేసుకోవచ్చు. మంచి లాంఛనాలు పెడతారు, చక్కగా మంచిగా చూస్తారు, మంచి సారి పెడతారు. ఇంకా కృష్ణా జిల్లా వాళ్ళకి ఈ సారీలు పెట్టడాలు ఇవన్నీ చేత కాదు, నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. కృష్ణా జిల్లా వాళ్ళకి చేతులు రావు పెట్టడానికి. తక్కిన జిల్లాలు గుంటూరు కానీ అవన్నీ చూశాను కదా, అందరూ పాపం బాగానే పెడతారు. కృష్ణా జిల్లా వాళ్ళకి ఏంటి అంటే పెద్ద ప్రాబ్లం, వాళ్ళ గురించి ఏదున్నా ముక్కుసూటిగా జనానికి అర్థమయ్యే విధంగా తప్పైతే తప్పు, ఒప్పైతే ఒప్పు అని చెప్పేస్తారండి. ముఖ్యంగా మన సోదరు అడిగిన కామెంట్కి ఆడపడుచులు ఇబ్బంది పెడుతున్నారంటే, అమ్మ ఆడపడుచులు అనేవాళ్ళు అమెరికాలో ఉన్నా అమెరికాలో పుట్టినా కూడా వాళ్ళ బుద్ధులు తేడా అన్నప్పుడు ఎక్కడ ఉన్నా హింసిస్తారు. మన వీడియోలో ఎంతోమంది ఆడపడుచుల గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఎక్కడ ఉన్నా వీళ్ళు చెల్లెలు తమ్ముడు కాపురం తీయడమో అన్న కాపురం తీయటమో తప్ప వాళ్ళకి రెండో పని పాట ఉండదు. ఏ జిల్లా అవని, గుంటూరు, కృష్ణా, ఏ ఇంకేవో జిల్లాలు ఉన్నాయి కదా, తెలంగాణ ఎక్కడున్నా సరే వాళ్ళ బుద్ధులు పోగించుకోరు, కొంతమంది మాత్రమే. ఇప్పుడు మేమున్నాం, మా తమ్ముళ్ళు మా మరదల్ని మా ఇంట్లో మా అమ్మగారు మా నాన్నగారు మాతో పాటు సమానంగా చూసుకుంటారు. ఈ రోజు వరకు మా మదరు ఫాదరు కోడల్ని ఇంచెత్తు మాట అనలేదంటే మీరు ఎవరైనా నమ్ముతారా? మా మరదలు కూడా మా ఫాదర్ని వాళ్ళ తండ్రికి కూడా ఎప్పుడు కలిపి స్పూన్ వేసి అన్నం కలిపిచ్చి ఇచ్చిన సందర్భాలు ఉండవేమో, లేకపోతే దగ్గర కూర్చుని అన్నం తినిపించిన సందర్భాలు ఉండేవేమో, అలా చూసుకుంటారు.
తెలిసిందా? కృష్ణా జిల్లా వాళ్ళకి నిర్భయంగా పెళ్లి చేసుకోండి, నిర్భయంగా పిల్లల్నివ్వండి, నిర్భయంగా పిల్లల్ని తెచ్చుకోండి, ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు. అనవసరంగా కృష్ణా జిల్లా ఆడపిల్లలు అంటే నోరు గల వాళ్ళు, ఏదేదో మాట్లాడతారు. అన్నీ తప్పులండి. మనం మనసును బట్టి ఉంటుంది, మనం ఎలా ప్రవర్తించాలి అనేది మన మనసును బట్టి ప్రవర్తిస్తుంటారు మనుషులు. అందుకని జిల్లాల్లో ఏమీ లేదు. మీ ఆడపడుచుకు మాత్రం ఖచ్చితంగా మీ వైపు తప్పు లేకుండా ఆవిడ ఏదైనా మాట అంటే మాత్రం మాటకు మాట సమాధానం చెప్పండి. ఆడపడుచు అయితే ఎవడికి గొప్పండి? ఏమైనా పైనుంచి రెండు కొమ్ములు కిరీటాలతో పుట్టిందా ఏంటి? ఏమన్నా ఓవర్ యాక్షను? మీలాంటి సామాన్యమైన వ్యక్తి మీరు పర్మిషన్ ఇస్తే మీ గుమ్మంలోకి రావాలంతే. అంతేగాని ఎవరండి, ఇప్పుడు నేనున్నాను, నా తమ్ముడు కానీ నా మరదలు కానీ పర్మిషన్ ఇస్తేనే నేను వాళ్ళ గుమ్మంలోకి వెళ్ళాలి, అమ్మా నాన్న లేని తర్వాత. అలా అలా మంచిగా ఉండాలి అన్నదమ్ములతో. అంతేగాని అమ్మా నాన్న చనిపోయిన తర్వాత ఇక పుట్టింటి బంధం టోటల్ కట్ అయిపోతుంది. అలాంటప్పుడు నువ్వు ఆ బంధం నిలుపుకోవాలంటే ఆడపడుచు చేతుల్లోనే ఉంది. అన్న వదిలిని ప్రేమగా చూసుకోవడం, బాధ్యతగా చూసుకోవడం అలా ఉండాలి. ఆడపడుచును కూడా వీళ్ళు ఎంత బాగా ఎంత ప్రేమగా చూసుకుంటారో వాళ్ళకు కూడా అంత ఇదిగా కలిసి వస్తుంది. అది కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి. అన్న వదినే తన తల్లిదండ్రులు నాకు పుట్టింటి ఆశ, పుట్టింటి సార, పుట్టింటిది కావాలని ఏ ఆడపిల్ల అయితే కోరుకుంటుందో ఆ ఆడపిల్లకే మంచి జరుగుతుంది. మన ఇంటి ఆడపిల్లని మనం రానివ్వకపోతే మనకి లక్ష్మీదేవిని రానివ్వకుండా ఆపినట్టే. అది కూడా అర్థం చేసుకోవాలి అందరూ. ఒక ఇంటికి ఒక ఆడపిల్లని రానివ్వకుండా ఆపామంటే వాళ్ళు లక్ష్మీదేవిని వాళ్ళే ఆపుకుంటున్నారు. అలాగే అనావధుల్ని కాపురం చేసుకోనివ్వకుండా, తమ్ముడిని మదర్ని కాపురం చేసుకోనివ్వకుండా, వాళ్ళు ఎలా చేసినా చచ్చినా పట్టించుకోనకుండా నేను నా మొగుడు నా పిల్లలు బాగుంటే చాలు అనుకునే ఆడపిల్లలు ఉన్నారు చూసారా, ఎప్పటికీ బాగుపడరు. అలాగే ఉంటారు జీవితాంతం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు? ఇంకా నీకెవరు నీ కుటుంబం, నీ పుట్టింటి వాళ్ళతో సంబంధం లేదు, నీకేం పట్టించుకోవు, నువ్వేం చెయ్యవు, నీ జీవితం ఎలా ఉంటే ఎవరికి కావాలి చెప్పండి? అందుకనే కృష్ణాజిల్లా ఆడవాళ్ళు చాలా మంచి వాళ్ళండి. ఏదున్నా మొహం మీద చెప్పేస్తుంటారు, అంతకంటే వాళ్ళది ఏది లేదు. సున్నితత్వంగా మీ గురించి నాకు చెడ్డ అభిప్రాయం ఉంటుంది, నేను మీరు వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడి ఏదైనా కాఫీ కప్ ఇచ్చి అలా చేస్తే అలా చెప్పరు. నువ్వు ఆ పని చేసావు మాకు నచ్చలేదు, నువ్వంటే మాకు విరోధం, మా గుమ్మంలోకి రాకు. ఇవే ముక్కలండి చెప్పేది మేము స్ట్రైట్ ఫార్వర్డ్గా. మీరు మాకు నచ్చరు, మా గుమ్మాల్లోకి రామాకండి. వాళ్ళు మనకు నచ్చారా, అక్కడ వాళ్ళ ఇంటి వాళ్ళ దగాదాకి మనం వెళ్తాం, ప్రాణం పోతుందన్నా సరే దాంట్లోకి వెళ్ళి వాళ్ళకి న్యాయం చేసి వచ్చేదాకా నిద్రపోం. అది కృష్ణా జిల్లా అంటే. ఓకేనా? జిల్లాలది ఏది ఉండదండి. అనవసరంగా ఎవ్వరూ జిల్లాల గురించి మాట్లాడుకుని దూరాలు పెంచుకోవద్దు. మన అందరం ఒక కుటుంబం. మన ఇంట్లో ఉన్న నలుగురు పిల్లలకే నాలుగు నాలుగు అభిప్రాయాలు ఉంటాయి, అవునా కాదా? మరి వాడు ఏ జిల్లాల వాళ్ళు అంటారు చెప్పండి? పెద్దాడు చెప్పింది చిన్నాడేండు, చిన్నాడు చెప్తే పెద్దాడేండు. ఈ ఆడపిల్లలు ఇద్దరు చెప్పింది వినరు. మనం ఏం జిల్లా చెప్పండి? ఒక ఇంట్లో ఉన్నప్పుడే నలుగురు పిల్లలకు పడినప్పుడు నాలుగు జిల్లాల్లో ఉంటాం, ఎవరు పడతాయి? ఆడపిల్లలు మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తే మాత్రం ఖచ్చితంగా అర్థమయ్యే విధంగా చెప్పండి, అంతా బాగుంటుంది. ఓకేనా?